నేను అమ్మేదిరా కుక్క పాలు, నేను అమ్మేదిరా కుక్క పాలు, నేను అమ్మేదిరా కొడక నిన్ను కుక్క పాలు నేను అమ్మాలా?
ఏయ్
కుక్క పాలు అమ్మాలట.
నువ్వు అమ్ముకో బాబాయ్, నువ్వు
బాబాయ్ అంటే ఎవడ్రా? నీదే ఊర్రా, నీదే ఊర్రా
నువ్వు అమ్ముకో బాబాయ్, నువ్వు
బాబాయ్ అంటే ఎవడ్రా? నీదే ఊర్రా, నీదే ఊర్రా. నా కోపం ఎక్కిందనుకో లంపి కొడ దౌడ పెట్టి కొడతా లంబిడి కొడక. ఏందో కుక్క పాలు నేను అమ్మేదింద్రా. నా కోపం ఎక్కిందనుకో లంపి కొడ దౌడ పెట్టి కొడతా లంబిడి కొడక. ఏందో కుక్క పాలు నేను అమ్మేదింద్రా. యాదవా ఏదో చెట్లయితే నేను కుక్క పాలు అమ్మేదింద్రా. యాదవా ఏదో చెట్లయితే నేను కుక్క పాలు అమ్మేదింద్రా.
ఏంది
ఏంద్రా ఏడుకొచ్చా?
చెప్పేది నువ్వు?
ఏం చెప్పేది? ఇది
ఏంది గుండెలు గిండెలు కూడా తీసుకుని పెద్ద రోడ్డులా నుంచి చూస్తున్నా?
రవిడి ఏంద్రా? గాలి కొట్టగా గుండీలు తీసుకున్నా, నీకేందంటే నష్టం?
ఏదే నష్టం కాదు కానీ నేను చెప్పేది నా, ఎందుకు ఆవేశపడుతున్నా?
నీకు నష్టమేంది? ఏందమ్మా చెప్పమ్మా. ఆవేశం కాదు నీకు ఆవేశం, నాకెంత ఆవేశం? ఎదవా తాతరా తాత ఏ వారం?
వంద తాగి ఉండవుగా. ఈరోజు ఏం వారం?
ఆదివారం.
ఆదివారం తాగుతారు ఎవరన్నా?
ఏవో ఆదివారం తాగర్రా. ఇక నువ్వు పెట్టిన వారాలకి మేము ఎదురు చూస్తూ ఉంటామేంది?
ఆదివారం తాగొచ్చా? రెస్ట్ రెస్ట్.
ఆదివారం తాగొచ్చు అంటే ఏ రెస్ట్ కాదు, మేము ఎప్పుడు పని చేసుకునేవాళ్ళం రా.
ఏయ్ నేను చెప్పేది నువ్వు, ఇగో ఏనాహుని, ఇగో ఒకసారి చూడు, ఏంది
ఏ ఏంది నువ్వు చెప్పేది? గోంగూర గో ఏంది ఏంది? పాలు పాలు
పాలు? ఏం పాలు ఆకుంది?
ఏం పాలు?
పాలు మొన్న రెండు లారీలు కుక్కల్ని మా నూరు పెట్టారు పంచాయతీలో.
నీ అమ్మ కుక్క పాలు తెచ్చి నా దగ్గర పెడతామంటారా? నీ అమ్మ కుక్క పాలు తెచ్చి నా దగ్గర పెడతామంటారా?
చెప్పేదినా నువ్వు పాలు పిండికి వెళ్ళి కేంద్రంలో పోతాలా, నువ్వు ఊరు మొత్తం తెలుసు నువ్వు పాలు పోతావని, బరిగొడ్లు ఉన్న సంగతి కూడా తెలుసుగా.
చెప్పురా యాదవా. పోతున్నా పో తెలుసు తెలుసు.
అయితే ఏంటంటే కుక్క పాలు బర్రె పాలు ఒకేలాగా ఉన్నాయి చూడు, తెల్లగా. ఇగో
ఒరే నీ అమ్మ యాదవ నా కొడుకు కుక్క పాలు కలిపితే నన్ను చంపేస్తానే తప్పితే ఏమన్నా ఉందంటారా యాదవ లంజా కొడక?
ఏయ్ కలపొద్దు, నేను చెప్పేది కలపొద్దు, నేను చెప్పేదినా.
ఏందిరా పాలు ఎవడన్నా? రే కుక్క పాలు ఎవడన్నా కలుపుతాడరా యాదవా?
యో యో సెంటర్లో ఒక రూమ్ తీసుకొని మన పాలు పెరుగు మజ్జిగ పెట్టామనుకో జనం తెగొచ్చుకుంటారు. అర్థం వాళ్ళకి తెలుసా కుక్క పాలేనా?
నీది కుక్క పాలా? వాళ్ళు తెలియపోతే నన్ను కొట్టరంటారా? ఇప్పుడు కానీ తెలియదంటరా యాదవ లంజావుడుగా.
ఏ నేను చెప్పేది నేను చెప్పేది నీకు బరిగొడ్లు
రే తెలీదంటరా, తెలీదా కుక్క పాలని?
నీకు బరిగొడ్లు ఉన్నాయిగా, నువ్వు ఊరు మొత్తం పాలు తీసుకెళ్తావుగా, అట్టాగే కుక్క పాలు పిండి పోతే ఎవడు
ఉండా తీసుకెళ్తా. నీ అమ్మ ఎవడు కుక్క పాల మీద లంజావుడు, నీ అమ్మ ఎవడు కుక్క పాల మీద లంజావుడు, కుక్క పాల మీద ఎవడురా యాదవా?
ఒక్కొక్క ఒక్కొక్క ఆగు, ఒక్కొక్క ఎన్ని ఇచ్చింది పాలు?
ఏనిచ్చిది?
ఆరేడు లీటర్లు వస్తుంది. ఊరినే తిరిగి వచ్చిన కుక్కలు.
నాకొద్దురా, నాకొద్దు, నీ కుక్క పాలొద్దు, నువ్వు వద్దు, అసలు నా దగ్గర రావద్దురా యాదవా.
నేను చెప్పేది ఏమో బరిగొడ్లు తిరిగి నువ్వు ఎన్నాళ్ళు ఈ డబ్బు ఇగో చెప్పు చెప్పేది నువ్వు.
ఏ పోరా. ఏ నాకు అసలు లేదు కుక్క పాలు, నేను అమ్మను, నేను అమ్మరా, నాకు వద్దు కుక్క పాలు. ఏయ్
ఒక పదివేల కుక్కలను కట్టేసే మేము
కట్టేసుకో కట్టేసుకో అమ్ముకో, నాకు వద్దురా బాబు, నాకు వద్దురా.
నేను చెప్పేది బాబాయ్, కోట్లు కోట్లు సంపాదించు కోట్లు.
రే ఏ నాకు వద్దు, ఏ ఏ కోట్లు వద్దు, ఏమొద్దు పోరా, నాకు వద్దురా.
ఇగో యో నేను చెప్పేది ఇగో ఎండాకాలం కదా, మజ్జిగ బాగా తాగుతారు కుక్క మజ్జిగ.
ఎండాకాలం ఏది కుక్క పాలా? కుక్క మజ్జిగ అమ్మ నా కొడుకునే.
ఎవడు చేస్తుంది మసాలా వేస్తుంది దాంట్లో?
ఒరే నన్ను కొట్టమనే కాదంటారు నువ్వు చేసేది ఎంత? నాకు వద్దు ఒరే, నాకు వద్దురా, నీ దండం పెడతారు వద్దురా, నా దగ్గర రావద్దురా బాబా, నాకు వద్దురా.
ఇగో ఎవడు నువ్వు చెబుతావా? జై నువ్వు చెబుతావా?
అరే
నువ్వు నువ్వు చెబుతావా? నువ్వు చెబుతావా? నువ్వు చెబుతావా?
చెప్పని ఊరికి తెలీదా?
ఏడ తెలుస్తుంది?
ఎట్ట తెలిసిద్దా?
ఏడ మనం ఏడో ఊరు అవతల కుక్కలు కట్టేసాము.
ఊరుకాడ కుక్కలు కట్టేసావు, బారీలు ఉన్నాయి, పాలు ఏడతానంటే తెలీదా?
నీకు బర్రెలు లేవా? నీకు
తెలీదా?
నీకు బర్రెలు ఉన్నాయిగా. ఇప్పుడు నాకంటే బర్రెలు లేవు, నేను అమ్మాను అనుకో, ఏడ నుంచి
ఉంటే పది బరిగొడ్లు ఐదు లీటర్ కాడికి వేసుకో, పది బరిగొడ్లు ఎన్ని ఎన్ని పాలు ఇస్తారా?
అయ్యా కొన్నానని చెప్పయ్యా, నీకు జనం అడుగుతారు ఇందు ఊర్లో పాలు పోసుకెళ్ళే వాళ్ళు.
మరి నీ దండం పెడతారు నా దగ్గర రా బాగా బాబా, వెళ్ళిపోరా.
నా మాట నా మాట ఇగో లీటర్
అరే ఒరే నన్ను నాకు కోపం ఎక్కి బాగా కుక్క పాలు నేను అమ్మేదంటే ఎదవా.
లీటర్
నన్ను నాకు కోపం ఎక్కి బాగా కుక్క పాలు నేను అమ్మేదంటే ఎదవా. కుక్క పాలు అమ్మంటావేంద్ర నాన్న?
ఏమైంది ఇప్పుడు?
నాకు వద్దురా, నాకు వద్దు, హే
లీటర్ ఇరవై రూపాయలు, ఇరవై. ఇగో ఒక్కో బర్రె మాది ముప్పై లీటర్ వస్తుందని చెప్పు నువ్వు.
నాకు వద్దురా, నాకు అవసరం లేదు.
బర్రె ముప్పై లీటర్ వస్తుందని చెప్పు.
ఒరే నేను నేను అబద్ధం అంటారు, నాకు వద్దురా, నీ కుక్క పాలు వద్దు, నువ్వు వద్దు, పోరా వెళ్ళిపోరా, నాకు వద్దు, బిజినెస్ వద్దు, ఏ
నేను చెప్పే మంచి బిజినెస్ ఇది. ఏయ్ కుక్కలను చంపకుండా వదిలేసి కుక్కలు మొత్తం అగో చెప్పేది నువ్వు, కుక్కలు తెగ ఇన్ని
నాకు వద్దురా. ఏంటే నువ్వు బింటికి అమ్ముకో.
ఇప్పుడు పాలు తేద చూడు ఒకసారి ఎట్లున్నాయి, ఇగో ఎట్లున్నాయి ఎట్లున్నాయి చెప్పు.
మరి ఎట్టున్నాయి ఎట్టున్నాయి పాలు లాగున్నాయి.
దాంట్లో కుక్క తాగు తాగు.
నేను నీ అమ్మ కుక్క పాలు నీ అమ్మంటారు నా కొడుకు, నేను కుక్క పాలు దగ్గర ఉండలాగా పడ్డానంట.
మరి
నీ అమ్మ కుక్క పాలు నీ అమ్మంటారు నా కొడుకు, నేను కుక్క పాలు దగ్గర ఉండలాగా పడ్డానంట.
మరి కుక్క పాలు నువ్వు నీకు తెలిసి తాగట్లేదు, చెప్పేది నువ్వు తెలిసి తాగట్లేదుగా.
ఏ ఏంది
వాళ్ళకైతే బర్రి పాలు అని చెప్పు తాగుతారు, వేరే వాళ్ళకి అమ్మే వాళ్ళకి.
ఎవడికి? నాకు అవసరం లేదురా, నేను అమ్మను, నాకు వద్దు, నాకు వద్దు.
పెరుగు ఎట్లుంటుంది తెలుసు నీకా?
ఎట్లుంటుందా ఎట్లుంటుంది?
పెరుగు మన పెడితే చక్కగా ఉంది పెరుగు.
చెక్కుంటే నీ మొఖం వేసి కొట్టుకో, నీ మొఖం వేసి కొట్టుకోరా పెరుగు చెక్కకుంటే.
గడ్డ. ఇగో ఇప్పుడు నువ్వు నేను చెప్పేది నువ్వు నువ్వు అమ్మి అయ్యా నీకు శాలరీ ఇస్తాం మేము.
నాకు ఒరే నా శాలరీ వద్దు ఏమవుతుంది, నేను కుక్క పాలు అమ్మరా, నాకు వద్దురా.
నేను చెప్పేది వింటావా?
ఏ నేను ఎన్నో ఎన్నో ఏందిరా నా ఎవరు నీ నీ కుక్క పాలు అమ్మేదింద్రా?
నీ ఎవరిని దేవత చదువుతున్నా? మంచి బిజినెస్ మంచి బిజినెస్ వచ్చిందని చదువుతుంటే డబ్బులు వస్తాయి.
అరే నాకు అవసరమా?
నెలకి ఎంత సంపాదించు?
నువ్వు సంపసుకో, నాకు నాకు వద్దురా, నాకు వద్దు ఏ కుక్క పాలు వద్దు.
ఐదు ఆరు లక్షలు సంపాదించు. రెండు లక్షలు నువ్వు తీసుకో సరే. ఏయ్ నీ అమ్మ కుక్కలు ఊరు మొత్తం కుక్కలు పండిపోయినాయే.
ఒరే నాకు వద్దురా కుక్క పాలు.
నేను చెప్పేది వింటావా?
ఏం చెప్పు?
ఒకసారి జనాలు రుచి మరిగారు అనుకో, మరిగారు.
అరే నన్ను ఎట్ట కూడా బతకనివా, గొడ్డు కూడా కాసుకొనివా?
ఎందుకు ఇక బరిగొడ్లు ఉండవు, కుక్క పాల తాగుతారంతా.
ఆ కుక్క పాలు తెచ్చి నన్ను చంపేస్తానుకా.
ఎందుకు?
ఒరే నన్ను ఇట్టు కూడా ఇట్టు కూడా బతకనివా?
యో కుక్క పాల విషం ఉంటుందా?
ఒరే నువ్వే నువ్వు చేసే షాట్లలో అన్నీ తెలుసు జనానికి, ఏందిరు నువ్వు?
ఈ ఇగో ఎట్లున్నాయి పాలు, ఎట్లా ఎట్లున్నాయి చెప్పి, ఎట్లున్నాయి ఎట్లున్నాయి ఎట్లా ఈ మరి బర్రి పాలు లాగే ఉండాయిగా, నీకు అర్థం కావట్లేదా?
ఒరే ఎట్లున్నా చల్లకుండా చల్లకుండా బర్రి పాలే బర్రి పాలే బర్రి పాలే కుక్క పాలు వద్దురా, నాకు వద్దురా.
మరి కుక్క పాలు. ఏయ్ నువ్వు మర్యాద చెప్పినప్పుడు వింటావు ఎనవా?
రే ఎన్నరా నేను ఎన్నో నా బరిగొడ్డురా, నా బరిగొడ్డు వద్దురా, నీ దండం పెడతా, మర్యాద చేస్తా నీకు.
ఏ నువ్వు ఏడ బరిగొడ్లు తోలుతావు నువ్వు? బరిగొడ్లు తోలతాం కాదు నాకు.
నా కో ఏ ఏ ఎదవా ఎద చెట్లయితే నేను కుక్క పాల మీదింద్రా, ఎదవా ఎద చెట్లయితే నేను కుక్క పాల మీదింద్రా, నేను కుక్క పాలు అమ్ముకునేదింద్రా.
ఏ కప్పలు అమ్మేవాడు చైనాలో కప్పలు అమ్మేవాడా?
నీ దండం ఒరే నాకు వద్దురా, కోట్లు వద్దురా, నీ దండం పెడితే వెళ్ళిపో.
జనాలు తెలుసా, కోటి రూపాయలు వస్తాయి నీకు.
నాకు కోపం రావతలకి వెళ్ళు, వద్దురా.
ఇగో నేను నేను చెప్పేది బరిగొడ్లను నువ్వు రోజంతా మేపాలా, ఆ ఏరిని తీయాలా. కుక్కలు ఏడ కూర్చుంటే ఇటు ఏళ్ళు కూర్చొని వస్తాయి.
కాదు నేను కాదంట్లో వద్దు, మర్యాదకి వెళ్ళిపో, వెళ్ళిపో, నా కోపం రేపి బాగా.
ఎందుకు? జనాలు నీకు అర్థం కావట్లేదు, డమ్మి పాలు కూడా తాగుతున్నారు.
ఒరే ఒరే కుక్క పాలు అమ్మేది ఇంద్ర నేనా?
నీకు డబ్బులు ఇప్పిస్తా, నువ్వు సాయంత్రం పూట కానరా సార్ పాలకి పాల కేంద్రం.
కుక్క పాలు నేను అమ్మేదా? నాకు వద్దు, వెళ్ళిపో, ఏ వెళ్ళిపో, నాకు అవసరం లేదు, నాకు అవసరం లేదు.
ఇగో మే మేము పాల కేంద్రం పెట్టాం కదా, నువ్వు సాయంత్రం కానరా.
కుక్క పాలు నేను అమ్మనురా, కుక్క పాలు నేను అమ్మను.
నువ్వు అమ్మపోయావనుకో చదువుతారు కుక్కల్లా కట్టి ఎత్తుకెళ్ళి నిన్ను.
నన్నా ఒరే యాదవా, యాదవ మాటలు మాట్లాడు బాగా. నా కోపం ఎక్కిందనుకో లంపి కూడా దౌడ పెట్టి కొడతా లంబిడి కొడతా. ఏందో కుక్క పాలు నేను అమ్మేదింద్రా? నా కోపం ఎక్కిందనుకో లంపి కూడా దౌడ పెట్టి కొడతా లంబిడి కొడతా. ఏందో కుక్క పాలు నేను అమ్మేదింద్రా? కుక్క పాలు అమ్మాల్సినంత అవసరం నాకేంద్రా?
శవాలు కాల్చేవాడా? నీకు చదువుతుంది అర్థం కాదా?
ఏందిరా ఏంది దేవులి
ఏంది పాలు అమ్ముదుపా? కుక్క పాలు పిండి పిండిస్తున్నాయి మేము.
నాకు అవసరమా?
పది మంది మనుషులను పెట్టి
రే కుక్క పాలు అమ్మాల్సినంత అవసరమా?
ఏందే అమ్మటం కాదు, నువ్వు బర్రి పాలు అమ్మట్లా?
నాకు నేను అమ్ముకోవాలా కుక్క పాలు? నేను కుక్క పాలు అవసరమా? బర్రి పాలు నా బర్రీ అమ్ముకుంటారా? నా బర్రీ అమ్ముకుంటా.
నువ్వు బర్రి అమ్ముతున్నావు, కుక్క అమ్ముతున్నావు, ఎవడు తెలుసు? ఎవడు తెలుసు చెప్పు?
రే ఒరిజినల్ బర్రీరా నేను అమ్మే.
నీ ఎండ తెలుసు, నువ్వేమో పిండికొస్తున్నావు వెళ్ళి కుక్క పాలు.
నువ్వు చూసావా? నువ్వు చూసావా?
మరి జనాలు అట్టా అడగరు వాళ్ళు, అది తెలీదు.
ఒరే ఎదవా ఎదవ మాటలు నేను మాట్లాడరా. నేను ఒరిజినల్ బతారా, బతికి నాలుగు రోజులు నొప్పులాగా బతారా ఎదవా లంచా కొడక. ఏమనుకున్నావు? కుక్క పాల మీద ఇంద్ర నేనా? నా కొడక మేడ పెట్టి కొడతా లంచా కొడక.
నువ్వు మరి
నేను కుక్క పాల మీద ఇంద్రా, కుక్క పాలు నన్ను అమ్మంటావేంది? ఏయ్
నువ్వు మర్యాదకు
నీకు మర్యాద చేస్తాను బాబా, ఇక కోపం వచ్చింది మంచిగా కాదు, వెళ్ళిపో. ఏయ్ వెళ్ళిపోరా.
నేను ఏం
ఏంద్రా యాదవా యాదవా ఏంద్రా ఏంద్రా నేను కుక్క పాల మీద ఇంద్రా, కుక్క పాల అమ్మేది ఇంద్రా.
దెబ్బ తగలదు. పిల్లులు అమ్మేవాళ్ళలాగా ఉన్నావు, ఎట్లా ఇప్పుడు నువ్వు ఎట్లా చెప్పు?
అరే నేను ఎట్లుండా? రే నేను ఎట్లుండా మగండ్రా? ఏంద్రా బుజ్జా నన్నేంద్రా నన్ను ఎండత్తరకు వచ్చావా?
నువ్వు ఎన్ని కాదు, నువ్వు అసలు తాగొచ్చు.
ఒరేయ్ నా బరిగొడ్లు నన్ను అమ్మేసి ఎత్తుకుని వెళ్ళాలని చూస్తున్నారు నువ్వు.
నేను చెప్పే
కుట్రారా ఒరే నీ కుట్రా, నీ కుట్రా, నేనేదో బాగా పగబడుతున్నా కుట్రారా నువ్వు.
మరి కుక్కలు కుక్కలు ఎక్కువైపోయినాయిగా చెప్పేది చెప్పేది నువ్వు.
ఏ వెళ్ళిపో వెళ్ళిపో.
ఇగో జనాలు ఇది రుచి మరిగారు అనుకో, బేబచ్చం తాగుతారు, కుక్క మజ్జిగ కావాలంటారు, కుక్క పాలు కావాలంటారు.
ఎవడు ఎవడు తాగుతారా? ఎవడు తాగుతాడు బేవర్సంగా?
పిల్లకాయలు కూడా బలమా?
ఏ పోరా యాదవా నువ్వు చెప్పా.
ఏ ఆగు, నువ్వు ఏడకెళ్తున్నా?
ఏ ఏంద్రా నువ్వు ఎలా చేస్తున్నావు? వెళ్ళిపో. ఏ ఏం దెబ్బ లేదుంద్రా, కొడుతుంది దెబ్బ తాగుతాను కదా యాదవా.
ఇగో దెబ్బ తగులుతుంది చదువుతున్నా, అయిపోయి ఇగో దెబ్బ తగులుతుంది చదువుతున్నా,
ఏం దెబ్బ లేదుంద్రా, కొడుతుంది దెబ్బ తాగుతాను కదా యాదవా.
అయిపోయావు అయిపోయావు.
ఏంది అయిపోయింది అయిపోయిందిరా.
ఏ పందికొక్క పందికొక్క ఆగు చదువుతా.
ఏ ఎవడు వస్తాడు రమ్మను, ఎవడు వస్తాడు రా, ఎవడొస్తాడు నీకు? ఎవడొస్తాడు దిక్కా చేస్తారా కొడుకు తోట.
ఏయ్ నువ్వు ఎలా మాకు మర్యాద ఇటు, నీకు ఈ సంబంధం ఏంది?
ఏం చేస్తావురా? ఏ నేను అమ్మరా,
నువ్వు పాలు నువ్వు పాలు ఎత్తికి పాలు కాడ కూర్చో.
నేను అమ్మరా కుక్క పాలు.
నువ్వు పాలు కాడ కూర్చుంటే ఇగో అసలు చెప్పొద్దు నువ్వు ఎవరికి.
అసలు నేను అసలు నువ్వు నా దగ్గర రావద్దు.
నువ్వు ఇగో టపటాప వచ్చి అందరు పోసుకెళ్తారు, ఇగో పెరుగు తీసుకెళ్తారు, మజ్జిగ తీసుకెళ్తారు, నీకు పాలు.
కుక్క పాల కుక్క పాలు అమ్మరా నా ఇప్పుడు పడుతుందిరా, నా ఇప్పుడు పడుతుందిరా. ఇలా నాకు అవసరం లేదు.
డబ్బులు డబ్బులు వస్తాయి. ఇట్ట బర్రెలు అమ్మ వెనకాల తిరుగుతా.
వెళ్ళి అంటే వెళ్తాం, వెళ్ళరు అంటే ఏందిరా అయిపోయిందిరా కుక్క పాలు నేను అమ్మేదిందిరా యాదవా, నేను అమ్మేదిందిరా.
నువ్వు కొట్టావనుకు అయిపోతుంది చదువుతున్నా. తాగుబోతు మా హోడా పోలీసు ఇక్కడికి వెళ్దాంపా.
యాదవరా నా ఇష్టం రా, నా ఇష్టం.
ఎందుకు తాగొచ్చు నువ్వు? ఊదు ఎంత తాగా?
ఏంది ఊదే నువ్వేం కానిస్టేబుల్ ఊ అని ఊతానికా?
పోలీసులు వస్తున్నారు ఆగు.
నువ్వేం కానిస్టేబుల్ ఊ అని ఊతానికా? కానిస్టేబుల్వా?
పొలాల్లో తాగొస్తారా? తాగొస్తారా?
తాగతాం రా, సంతోషం సంతోషం.
ఎందుకు తాగుతావు నువ్వు? ఇప్పుడు పద స్టేషన్కి వెళ్దాంపా.
ఏడుగే స్టేషన్ కాడికి రావాలి,
బరుగోడ్లు కాడ తాగి తిరుగుతానని చెప్పేసి కేసు పెడతాను వెళ్ళి.
పెట్టుకో. ఏ పెట్టుకోవా, ఏం చేస్తావు?
మర్యాదకు వచ్చి
కేసు పెడితే ఏం చేస్తావురా? కేసు పెట్టి ఎవడి మీద ఎవడి మీద పెడతారా? ఎవడి మీద పెడతారు కేసా?
ఏయ్
ఏంటి పెడతావురా? ఏంటి పెడతా? ఏదో పెట్టుకోడు.
జంకు పిల్ల కొట్టాము కూడా. ఇగో నేను చెప్పేది మర్యాద మంచి మాట.
రే నీకు మర్యాద చేస్తాను, నేను కుక్క పాలు అమ్మను రా.
కుక్కలు ఎక్కువైపోయినాయి, ఎట్ట పడితే అటు వస్తారు చూడు. తెలంగాణ నుంచి కూడా చదువుతున్నారు
రే నీ దండం పెడతా, కుక్క పాలు నన్ను ఇట్టు కూడా పోతా, నేను వెళ్ళిపోరా.
జనాలు తెలియదు బాబాయ్.
ఒరే వెళ్ళిపో, వెళ్ళి తిందిరా, నా ఎప్పుడు పడుతుందిరా ఆ కుక్క పాలు?
మేం మేం పిండికి వచ్చి
జనం నా బరిగొడ్డుకు పాలు కూడా అమ్ముకోనివా? ఎవడన్నా చూస్తే కుక్క పాలు అమ్ముతారని నా పాలు కూడా కొంటరా?
నువ్వు చెప్పేది ఎవరు తెరత్తదా తెరత్తదా? జనం ఎత్తుకెళ్ళిపోయి వండుకుంటారు.
ఇంకా చెప్తున్నాగా కుక్క పాలని.
యో ఎన్ని కల్తీలు జరగట్లేదు ప్రపంచంలో చెప్పు.
మరి నీ దండం, అరే నీ దండం పెడతారు వెళ్ళిపోరా, నా కుక్క పాలు వద్దురా, నా బరిగొడ్డు పాలు కూడా అమ్ముకుని అంటారు, ఎట్టు కూడా బతుకుని అంటారు నన్ను.
బర్రె పాలు స్వచ్ఛంగా వస్తున్నాయా? యో నేను చెప్పేది నువ్వు అమ్ముకో బాబాయ్, నువ్వు
అరే బాబాయ్ అంటే ఎవడ్రా? నీదే ఊర్రా? నీదే ఊర్రా?
నువ్వు అమ్ముకో బాబాయ్, నువ్వు
బాబాయ్ అంటే ఎవడ్రా? నీదే ఊర్రా? నీదే ఊర్రా? బాబాయ్ ఏంద్రా? ఏ ఊరు నువ్వా? యాదవ లంచా కొడుకు, ఏ ఊర్రా నీదా? బాబాయ్ ఎవడ్రా నీకా?
ఎందుకు కొడుతున్నావు నువ్వు?
ఎవడ్రా?
ఎందుకు అబ్బా ఏయ్ ఈ అమ్మ నీకు దెబ్బ తగలదు నేను చెబుతా, ఎందుకు కొడుతున్నావు నువ్వు?
కొట్టేంద్రా కొట్టేంద్రా లంచా కొడుకు, చంపేస్తా లంచా కొడుకు. ఏలో ఏ నేంద్రా నువ్వు ఎందుకు వచ్చా?
ఆగు, డబ్బాలతో ఎందుకు కొడుతున్నావు నువ్వు? ఎందుకు కొడుతున్నావు నువ్వు?
కుక్క పాలు కూడా నమ్ముతాడా?
నువ్వు అయిపోయా, పద పద పద, నువ్వు అయిపోయా పాయ ముందా పంచాయతీలో అబ్బా.
కుక్క పాలు కూడా నమ్ముతాడా? ఏడికి ఏడికి ఎందుకు తెచ్చా కుక్క పాలు?
డబ్బాలతో ఎందుకు కొట్టినాను? ఎందుకు కొట్టా?
ఎందుకు తెచ్చా కుక్క పాలు? ఎందుకు తెచ్చా?
పా నువ్వు పా, ఇప్పుడు నీ వ్యవహారం వెళ్తా.
నేను అమ్మాలి కుక్క పాలా? కుక్క పాలు నేను అమ్మాలా?
నువ్వు తాగుబోతుమా హోడా? ఏయ్ ఏ తాగుబోతాడా? ఏయ్
కుక్క పాలు తెచ్చి నేను అమ్మేదిరా? కుక్క పాలు కుక్క పాలు తెచ్చి నేను అమ్మేదిరా? కుక్క పాలు కుక్క పాలు తెచ్చి నేను అమ్మేదిరా?
ఏయ్.
కొడక నిన్ను కుక్క పాలు నేను అమ్మాలా? కుక్క పాలు అమ్మాలట.